తొమ్మిది నుండి.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులు యూరియా అంశంపై రోడ్డెక్కి ధర్నా చేశారు. మోడీ దిష్టిబొమ్మ దహనం చేయడం సిగ్గుమాలిన చర్య అని అక్కన్నపేట మండల భాజపా అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి అన్నారు. వారం క్రితం అక్కన్నపేటలో కాంగ్రెస్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి యూరియా కొరత లేదని చెప్పి ఇప్పుడేమో కేంద్రం పంపడం లేదని రోడ్డెక్కడం అవివేకమన్నారు. కేంద్రం నుంచి వచ్చే పథకాలేమో ఇక్కడ కాంగ్రెస్ ఇస్తుందని చెప్పుకోవడం, యూరియానేమో కేంద్రం ఇవ్వటం లేదని నెపం పెట్టడాన్ని ఆయన ఖండించారు. గత పదేళ్లలో లేని కొరత ఇప్పుడెందుకు ఏర్పడ్డదో కాంగ్రెస్ నాయకులే చెప్పాలన్నారు. రాష్ట్రంలో రైతులకు కావాల్సిన యూరియాను కేంద్రం పంపితే స్వార్థ ప్రయోజనం కోసం బ్లాక్ చేసి కొరత సృష్టించేది కాంగ్రెస్ అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు చేతకాక పైగా యూరియా కొరతను కేంద్రంపై నెట్టడం రైతాంగం గమనిస్తుందన్నారు. దేశ ప్రధాని దిష్టి బొమ్మను ఎక్కడ లేని విధంగా ఇక్కడ దహనం చేయడంపై మంత్రి పొన్నం క్షమాపణ చెప్పాలని మహేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు అక్కన్నపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ సర్కార్ దిష్టిబొమ్మ దహనం చేశారు. అంతకుముందు రోడ్డుపై ధర్నా చేపట్టారు. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, జిల్లా కౌన్సిల్ సభ్యులు కర్ణకంటి నరేష్, మండల ప్రధాన కార్యదర్శి చెరుకు సంపత్ మడిక రవికుమార్, ఎస్టీ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షులు నూనావత్ మోహన్ నాయక్, గుగ్గులోతు తిరుపతి నాయక్, మాజీ సర్పంచులు మానోత్ రవీందర్, మారోత్ రాజ్కుమార్ ఎల్లయ్య, బీజేపీ నాయకులు తీగల శ్రీనివాస్ గౌడ్, కుంట సప్నారెడ్డి, లక్పత్ నాయక్, చందుపట్ల నాగరాజ్, జగదీశ్వర చారి, సలేంద్ర తిరుపతి, రైనా నాయక్, కళ్యాణ్ విష్ణు, సంతోష్ చౌహాన్, శ్రీధర్ రెడ్డి, స్వామి పరశురాములు, భాస్కర్ సమ్మిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, శ్రవణ్ ప్రభాకర్, రజనీకాంత్, మధు, ప్రవీణ్ రాజ్, రాజ్ కుమార్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాం. వెంటనే క్షమాపణ చెప్పి రైతాంగానికి కావాల్సినటువంటి ఫెర్టిలైజర్ మొత్తం తెప్పించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూరియా ఏదైతే ఉందో సద్వినియోగం చేసుకునే దాఖలాలు చూపించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.